హర్ష సాయి గురించి ఎక్కువ పోరాటం జరిగింది ఆ రోజు. సో హర్ష సాయి గారి దగ్గర నుంచి మీకు ఏమైనా ఫోన్స్ రావడం జరిగిందా అప్పుడు కానీ ఇప్పుడు కానీ?
నేను ఎప్పుడూ ఇండివిజువలిస్టిక్గా కొట్లాడదామని అనుకోలేదు. సో అప్పుడు అందరి మీద ఫైట్ చేసిన, ఇప్పుడు అందరి మీద ఫైట్ చేసిన. సో హర్ష సాయి అనే అతనిది, అతను ఇప్పుడు నేను నీ మీద కొట్లాడినా, నువ్వు చేస్తుంది తప్పు బ్రదర్ అని, దీనివల్ల ఇంత లాస్ వస్తుందని చెప్పిన, మీరు ఓకే బ్రదర్ నేను ఇంకా చేయను అని చెప్పారు. సో ఇంకా చేయను అని చెప్తే మీకు నాకు ఏమన్నా ఇంకా దుష్మని ఉంటుందా?
లేదు.
సో అక్కడతోని there ends are enmity.
Okay, మీరు పోరాటం చేశాక 1 year నుంచి హర్ష సాయి ఏం ప్రమోషన్స్ చేయలేదా ఈ మధ్యలో?
నాకు తెలిసి చేయలేదు, నాకు తెలిసి చేయలేదు.
చేయలేదు. ఓకే
అంటే మేము మాట్లాడుకున్నాక మటుకు ఏం చేయలేదు.
ఓకే రైట్. అయితే ఇక్కడ ఎక్కువగా నడిచేది అంటే ఎలా అంటున్నారంటే సార్, రవికిరణ్ గారికి హర్ష సాయి డబ్బులు ఇచ్చాడు, డబ్బులు ఇచ్చిన తర్వాత సార్ మాట్లాడటం మానేశారు బెట్టింగ్ యాప్స్ గురించి, అందుకని హర్ష సాయిని పేరు తీసుకురావట్లేదు అంటున్నారు.
సో బెట్టింగ్ యాప్స్
మీరేమంటారు?
నాకు అది రూట్ కాజ్. మీరు ఇప్పటి వరకు ఇప్పుడన్నా కనీసం ఇప్పుడన్నా లేకపోతే ఎవరన్నా రూట్ కాజ్ హర్ష సాయి మానేస్తే ఇది మొత్తం ఆగిపోతుంది అంటే అతను ఓపెన్ పబ్లిక్ స్టేట్మెంటే ఇచ్చాడు కదా, అసలు ఇంకా ఈ ఉద్యమంలో పాయింట్ లేదనమాట. సో హర్ష సాయి చేయకపోతే ఇంకెవరు చేయట్లేదా మరి?
చేస్తున్నారు. నేను హర్ష సాయి గురించి అడుగుతున్నానండి.
అదే హర్ష సాయి చేయట్లేదు కదా ఇంకా ఇప్పుడు చెయ్యని వాళ్ళని. సో మీరేమంటారు, నేను కూడా నాన్ వెజ్ లాగా హర్ష సాయి వాళ్ళ ఇంట్లోనో లేకపోతే ఇమ్రాన్ వాళ్ళ ఇంట్లోనో తిడితే ఇప్పుడు నీకు ఏదన్నా బ్రదర్ ఇది అని నీకు వివరించి చెప్తే నువ్వు మాంతావా, లేకపోతే ఏ చూసుకుందామా అంటే ఆపుతావా?
ఓకే.
చెయ్యాలనుకున్నోనికి కూడా చేయబుద్ధి కాదు, వీనికేంది అనిపిస్తుంది. సో అందుకని ఏదైనా ఒక కన్స్ట్రక్టివ్ ఉండాలి, క్రిటిసిజం కానీ ఫైట్ కానీ కన్స్ట్రక్టివ్ వేలో ఉండాలి.
ఓకే.
డిస్ట్రక్టివ్ అని మొత్తం అన్ని కూలుస్తూ పోతే ఏది మిగలదు.
ఓకే, బయస్ అనే అది గురించి ఏం చెప్తారు సార్?
యా, ఇప్పుడు బయాస్ అని అదో కూడా నాకు హర్ష సాయి ఇచ్చినట్టే ఒక 50 కోట్లు ఇచ్చిండు. ఇంటి కింద టన్నల్ పెట్టుకున్నా, ఆ టన్నల్లోకి వెళ్ళి రోజు పోయి 1 కోటి రూపాయలు తీసుకొని ఖర్చు పెడుతున్నా.
ఓకే.
అంటే ఇక ఏం చెప్తాము ఇట్లాంటి అలిగేషన్స్ చేసేటోళ్ళకి ఏం చెప్తాము? ఇప్పుడు ఈ డీజీపీ రిప్రజెంటేషన్ ఎవరి మీద ఇచ్చా?
ఓకే, పేరు బెట్టింగ్ యాప్స్ పేరు కొట్టేశారు అనుకుంటా, రవికిరణ్ పేరు కొట్టేశారు అనుకుంటే
అక్కడ పైన ఉంటుంది ఆయన.
ఇన్ఫ్లుయెన్సర్ సోషల్ మీడియా
ఇన్ఫ్లుయెన్సర్స్ అందరి మీద ఇచ్చినా
పర్సెంట్ ఇన్ఫ్లుయెన్సర్స్ అని పెట్టేశారు.
సో ఇప్పుడు ఇది కూడా పోయి కన్ఫైన్ గా ఎగ్జాంపుల్ పేర్స్ పెట్టా కొట్టేశా.
పేరైతే మెన్షన్ చేయలేదు. ఓకే.
ఇప్పుడు వాళ్ళతో నాకేం పర్సనల్ ఎనిమిటీ ఉండదు కదా. సో ఆబ్వియస్గా నా ఇంట్రెస్ట్ అన్నది మొత్తం మొత్తం రూట్ కాజ్ మీద ఉంటుంది, అంతేగాని వాళ్ళ మీద వీళ్ళ మీద ఉండదు.
Okay. Okay.
So same is the case with Imran, same is the case with Harsha Sai, same is the case with anybody else.
Okay. Okay.
వాళ్ళు చెయ్యము అంటే ఇంకా వాళ్ళ గురించి మాట్లాడటం వేరు వేస్ట్. ఇప్పుడు ఏ టేస్టీ తేజ అనేవాడు నీచుడు, మొన్నటి వరకు బెట్టింగ్ యాప్ చేసాడని ఎంత చెప్తావు? నేను చెయ్యను అంటున్నాడు ఓపెన్గా, ఆయన టేస్టీ తేజ ఒక నీచుడు అనటంలో ఎంతవరకు రైట్ ఉంది?
Okay.
Vishnupriya చెయ్యను అని చెప్పింది, ఇంకా మళ్ళీ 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 అదే పాయింట్ చేయడం వల్ల వచ్చిన పాయింట్ ఏంటి?
అయితే సార్ వాళ్ళని ఇద్దరిని అడిగినప్పుడు కొన్ని బయటకు వచ్చింది ఎలా ఉందంటే అసలు మాకు తెలియదు, బెట్టింగ్ యాప్స్ చేయడం మాకు ఇల్లీగల్ అనుకుని చేసాము.
ఏది 100 చెప్తాడు భయ్య, తాగి బండి నడిపించినోడు, నాకు అయ్యో నేను ఇక్కడ తెలియదు, లేకపోతే ప్రపంచంలో ఏ క్రైమ్ చేసినోడు అన్నా అవును నాకు తెలిసి చేసినా బరాబర్ చేస్తా అన్నాడు.
ఓకే.
సో నాకు తెలియదు సార్ అంటాడు.